అందరికీ నమస్తే. చూడండి మిత్రులారా, ఇది గుంటూరు పిడుగురాళ్ళ హైవే పక్కన ఉన్న కాలనీ అండి. ఇది ఇక్కడ ప్రజల యొక్క ఆవేదనను మనం ఒకసారి గమనిస్తే వాళ్ళ పిల్లలకి స్కూల్ లేదని చాలా ఆవేదన పొందుతున్నారు. ఇక్కడ దాదాపుగా ప్రభుత్వం రెండు వందల నలభై ఇళ్లకు పైగా కేటాయించింది. సుమారుగా ఇక్కడ ముప్పై నుంచి నలభై కుటుంబాలు నివాసం ఉంటున్నారు. ఆ తక్కువ మంది ఉండటానికి కూడా కారణాలు ఏంటంటే పిల్లలకి సరైన అందుబాటులో స్కూల్ లేకపోవడం దీని యొక్క ప్రధాన కారణంగా ఇక్కడ ప్రజలు చెప్పుకొస్తున్నారు. అయితే మిత్రులారా, విద్య అనేది ప్రతి ఒక్కరి జీవన హక్కు కాబట్టి విద్య అనేది ప్రతి ఒక్క విద్యార్థిని అందించాలి అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఇక్కడ స్కూల్ లేదు, దీని యొక్క విధి విధానాలు తెలుసుకుందామనే ఆలోచనతో ఏపీటీఎఫ్ బృందం సందర్శించింది. ఈ యొక్క మాటలు వినండి.
నా పేరు మక్కిన శ్రీనివాసరావు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ధూళిపాళ్ల సమీపంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం నిర్మించినటువంటి కాలనీకి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఒక సామాజిక బాధ్యతతోటి ఈ కొత్తగా నిర్మించిన కాలనీని ఒక ఏపీటీఎఫ్ బృందం సందర్శించడం జరిగింది. ఇక్కడ దాదాపుగా పన్నెండు వందల నలభై ఇళ్ళు పేదలకు కేటాయించారు. సెంటు భూమిలో పేదలకు కేటాయించారు. దాదాపుగా నైంటీ పర్సెంట్ ఇక్కడ స్కెలిటన్ వరకు వర్క్ పూర్తయింది. ఒక ముప్పై నుంచి నలభై కుటుంబాలు కూడా నివసిస్తున్నాయని చెప్తున్నారు ఇక్కడ ప్రజలు. కానీ ఇన్ని ఇళ్ళు కేటాయించినప్పుడు ఇక్కడ బడి మాత్రం ఇంతవరకు ప్రాథమిక పాఠశాల నిర్మించలేదు. బడి మాత్రమే, ఒక పాఠశాల మాత్రమే పేదల జీవితాల్లో శాశ్వత వెలుగులు నింపుద్దని ఏపీటీఎఫ్ విశ్వసిస్తుంది. కనుక ఈ యొక్క కాలనీలో వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ప్రాథమిక పాఠశాల నిర్మించాలని కోరుతున్నాము. ఇక్కడ వచ్చినటువంటి ముప్పై కుటుంబాల్లోని పిల్లలు కూడా పాఠశాలకు పోవాలంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే ఈ కాలనీ నుంచి దగ్గరలో ఉన్న ప్రాథమిక పాఠశాలకు వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు నడిచేటటువంటి పరిస్థితి. కనుక విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి కిలోమీటర్ కూడా ఒక ప్రాథమిక పాఠశాల నిర్మించాలి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి, విద్యాశాఖ అధికారులు కూడా స్పందించి ఇక్కడ ప్రాథమిక పాఠశాల, నూతన ప్రాథమిక పాఠశాల ప్రారంభించడానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపాలని ఏపీటీఎఫ్ పక్షాన మేము కోరుతున్నాం.
మేము ఇప్పుడు పేదలుగా మేము ఈ కాలనీలో ముప్పై కుటుంబాలు నలభై కుటుంబాల దాకా నివసిస్తున్నాము. దయచేసి ప్రభుత్వం మా కొరకు గమనించాల్సిందిగా ఆలోచిస్తున్నాము. ఇదిగో మా పిల్లలకి స్కూల్ ఇబ్బందిగా ఉంది. ధూళిపాలు పంపించాలంటే ప్రత్యేకమైన ఛార్జీలు పెట్టుకొని పంపించాలా. ఉదయం సాయంత్రం పిల్లల్ని తీసుకొచ్చుకోవాలి. మేము పొలం వెళ్ళే వాళ్ళం, మాకు కుదరట్లేదు. దయచేసి గమనించండి. దయచేసి ప్రభుత్వం నుంచి మాకు సహకరించండి. మా పిల్లలకి స్కూల్స్ కావాలి, వాటర్ సదుపాయం కావాలి, కాలనీకి రోడ్లు కావాలి, కాలువలు కావాలి. ప్రతి ఒక్క అవసరత మీరు గమనించమని, మా బాధలు అర్థం చేసుకోమని ప్రభుత్వం నుంచి మాకు సహాయం లేదు. ప్రత్యేక మా పిల్లలకు ముందు స్కూల్ కావాలి, స్కూల్ కావాలని అడుగుచున్నాం. ఇది ప్రభుత్వం దాకా తీసుకెళ్ళమని మిమ్మల్ని అడుగుచున్నాం.
में बारह सौ सत्तर घरा बंदे हमें रहते हैं सो तीस घर रहते हैं। बच्चे स्कूल को जाना का तो भी मेहनत होता है। धूली पहले जाना का तो तीन किलोमीटर होता है। बच्चे स्कूल जाना का तो रोड नहीं, क्या भी नहीं, स्कूल नहीं, क्या भी नहीं। रहने वाले भी रहना का तो डरते हैं, अंधारा पड़तो छोरा पड़ते हैं। रोड ना को रोड दला को स्कूल बंदे तो बच्चे पढ़ लेते, बच्चा हमारा भी उसका अच्छा रहता। आने वाले भी सब भी जना आते, आदमी रहते हैं लेको को इतना है तो कौन भी आने डरते हैं। अंगे चार घरा रहे इतना मैं आयस करने सी एक बीस घरा तक का है। वैसा जो रोड अच्छा रखो, बड़ी रखो, अच्छा रहे तो आते सब भी जनों। हमाको यहाँ दूर रहे, हमाको कौन पकड़ाने वाले नहीं, या हमाको तुम्हें रखो अच्छा ये करे तो सब भी जनों तुम्हारा नाम बोलने को हमें ये होते। हमारे तुम्हारे एक काम हम करो, तुम्हारा सबाब रहता। उसकी बोलने का हमारा क्या भी नहीं है भी। ये अच्छे हमें बोलते हैं। हमें ऐसा थोड़े जनों जंगला जाने वाले हैं, थोड़े जनों घरा में बुढ़िया है, धड़िया है, रोड जाना सीखो, घरा में रहते हैं। कौन नहीं क्या बात करने वाले को कल्लो को थोड़े जनों बुढ़िया धड़िया घरा में रहे। हमें माने है सुनो बात करते हैं, फजर चु जंगला जाते हैं, शाम पड़ते आते हैं, आठ सात होता है। जरा रोड नहा को मेहनत उठता है।